హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇల్లు గురించి మార్నింగ్ ఒక వీడియో పెట్టానండి. ఆ వీడియో ద్వారా కొంతమంది కామెంట్స్ అయితే చేశారు. ఏమనంటే, మాకు ఇందిరమ్మ ఇళ్ళ వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వట్లేదు, ఎందుకో చెప్పండి అని చెప్పేసి అని కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్ ఓపెన్ అవ్వకపోవడానికి కొన్ని కారణాలు అయితే ఉంటాయండి. అవి అయితే మీకు చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వెబ్సైట్ ఓపెన్ అవ్వట్లేదు మేడం అని చెప్పేసి అని ఇలాగా కామెంట్స్ అయితే చేస్తున్నారండి. వెబ్సైట్ ఓపెన్ అవ్వకపోవడానికి కొన్ని కారణాలు అయితే ఉంటాయండి. ఒకవేళ సాఫ్ట్వేర్ ఏదన్నా అప్డేట్ చేసేటప్పుడు, అంటే వెబ్సైట్ అప్డేట్ చేసేటప్పుడు మీకు ఓపెన్ అయితే అవ్వదు. దీనికి గుర్తు ఏంటంటే కొత్త అప్డేట్లు ఏదో వస్తున్నాయని అర్థమండి. వెబ్సైట్ ఓపెన్ అవ్వట్లేదు అంటే దాంట్లో ఏదో మార్పులు చేస్తున్నారు, సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తున్నారని అర్థం చేసుకోండి. మనకి కొత్త అప్డేట్ రాబోతుంది. ఇన్ని రోజుల నుంచి అంటూనే ఉన్నారు కానీ మాకు ఎంపీడీఓ పెండింగ్ అనేది చూపిస్తుంది, ఇప్పటి వరకు ఏం ఇంప్రూవ్మెంట్ లేదని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. అయిన వాళ్ళకి అయితూనే ఉన్నాయండి అప్డేట్లు. వాళ్ళకి కొంతవరకు కూడా అప్డేట్ చూపిస్తున్నాయి. ఏంటంటే కొంతమంది అప్లికేషన్లో మార్పులు అయితే వచ్చినాయి, ఎక్కువ శాతం రాలేదు కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. ఎక్కువ ఇప్పటి వరకు ఏ మార్పు లేదు, మాకు పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అనే వస్తుంది, ఇంతవరకు ఏం అప్డేట్ చేయలేదని మీరు అనుకుంటున్నారు. చాలా చోట్ల అప్డేట్లు అయితే జరుగుతున్నాయి. చాలామంది అప్లికేషన్ల మార్పులు అయితే వచ్చినాయి, కొంతమంది అప్లికేషన్ రిజెక్ట్ అయిపోయినాయి. నేను చాలా వీడియోల ద్వారా చూపించాను కదండి అప్లికేషన్లో ఏమేమి మార్పులు వచ్చినాయి స్టేటస్లో. సో ఇప్పుడు కొంతమందికి వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వట్లేదు అంటున్నారు. నేను వెబ్సైట్ లింక్ అనేది మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతానండి. ఆ వీడియో లింక్ ఓపెన్ చేసి చెక్ చేసుకోండి ఒకసారి. చాలామందికి ఓపెన్ అవ్వట్లేదు. ఆ ఓపెన్ అవ్వకపోవడానికి కారణాలు కూడా చెప్తున్నాను కదా అండి. సాఫ్ట్వేర్లో ఏదైనా అప్డేట్ చేస్తుంటే, ఏదైనా కొత్త అప్డేట్లు వస్తుంటేనో మనకి వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వదండి. నేనైతే ఓపెన్ చేసి చూశాను, మార్నింగ్ కూడా చూశాను, ఇందాక కూడా చూశానండి. నాకైతే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది, నేను చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను. అందరికీ ఓపెన్ అవ్వట్లేదు అంటే కొన్ని కారణాలు ఉంటాయండి. మీలో ఎంతమందికి వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వట్లేదు కామెంట్ ద్వారా తెలియచేయండి. చాలామందికి ఓపెన్ అవ్వట్లేదని చెప్తున్నారు. ఓపెన్ అవ్వకపోవడానికి కారణాలు అవేనండి. సాఫ్ట్వేర్ అప్డేట్లు జరుగుతున్నాయి కాబట్టి ఆ వెబ్సైట్లో మార్పులు జరుగుతున్నాయి. మీకు వెబ్సైట్ లింక్ కావాలంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతానండి, మీరు లింక్ ఓపెన్ చేసి చూసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు కదా, ఎటువంటి అప్డేట్లు రావట్లేదు రావట్లేదని. ఇప్పుడు సాఫ్ట్వేర్లో అప్డేట్లు జరుగుతున్నాయి, కొత్తగా అప్డేట్లు రాబోతున్నాయి. మీరైతే కొంచెం వెయిట్ చేయండి.
తప్పకుండా మీరు అప్డేట్ చూస్తారు, కొత్త అప్డేట్లు అయితే వస్తాయి తప్పకుండా. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీలో ఎంతమందికి వెబ్సైట్ ఓపెన్ అవ్వట్లేదు కామెంట్ చేసి చెప్పండి. Thank you.